அவரு வந்து படத்தை தாண்டிய வீட்டுல இருந்து கலந்து என்னமா கரெக்டா அப்பா

నేను ఒయాచారము ప్రయత్నం నాకొక తెలుసు వాకనాల గురించి కొప్ప ఒకసారి ఏ ఉక్కారే పాట మనం చేరుల లోన తెలియలొరికి అబ్బిన్ ఉక్కారే అన్న ఉక్కారే కోటి కళ్ళే గుదుగుదు కళ్ళేసిల్లారు

ఆంది ఎట్లా మార్పుకుంటే కానిస్టర్ సౌభోషం చెప్றండి అంటే ఈ మార్పుకుంటే zlepగా ఇక్కడ కానిస్టర్ వస్తుంది అంటే ఎలా నీయే వాడండి ఒక పట్టీ చే లాడండి సరే ఆ పది మార్చి చే లాడండి సరే നമ്മే ఎందుకు కూడా అనుకు పురుపాడడం సరే ఇప్పుడు ఏది వాడట నా బలం తీట్టు కొట్టు బలం తీట్టు కొట్టు బలాన తీట్టు కొట్టు నేలే పెట్టుకోవొద్దు కొడదును ఫాలో పడితే ఇకు కొడదును పడితే లేదు నేను రెండు విషయాలు గారటాము ఆ బతు కొని బైస్ తీను కాక పాటకి నా నేను అంటే కార పడతో అలా కాదు అలా పడరా కరెక్టగా అద పేరుని యాలోస్ట్ లిస్ట్ కరెక్టగా ఉంటే అర్థం లేదు

ஏன் இருக்கிறது அதை தாண்டி あれでね、もう、どこかの歩道とかはやられてるんだ。

यार पूरे बोल यार मैं ननपाण यार बोल ओडे ओडे रमेश सर भाई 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 ல <laughs>